సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. మన వ్యక్తిగత, సామూహిక సమస్యల పరిష్కార సాధన కోసం కృషి చేస్తున్న అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మద్దతు తెలపండి. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీని పరిశీలిద్దాం. నేను స్థానికంగా ఉండే ప్రదేశం నుంచి మరొక చోట హాస్టల్ నందు నైట్ వాచ్మెన్గా 2011 నుండి ఈ రోజు వరకు విధులు నిర్వహిస్తున్నాను. రోజు నేను స్థానికంగా ఉండే ప్రదేశం నుంచి మరో ప్రాంతానికి హాస్టల్ వద్దకు వెళ్ళి విధులు నిర్వహిస్తున్నాను. నాకు ఇద్దరు ఆడపిల్లలు. ఇద్దరికి వివాహములు జరిగి వారి వారి కుటుంబాలతో జీవిస్తున్నారు. నేను, నా భార్య మాత్రమే ఉంటున్నాము. ఈ మధ్యకాలంలో నా భార్య షుగర్, బీపీ అనారోగ్య సమస్యలతో సతమతమవుతుంది. నేను అందుబాటులో లేని పక్షంలో ఆమెకు చాలా ఇబ్బందులు కలుగుతాయి. కావున నాపై దయ ఉంచి నా జిల్లాలో ఏ హాస్టల్కైనా నన్ను బదిలీ చేయగలరని నా ప్రార్థన. ఇటువంటి సమస్యను ఎదుర్కొంటున్న వారికి ఈ అర్జీ దోహదపడుతుందని భావించడమైనది. ధన్యవాదములు.